నారాయణ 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 నారాయణ.
స్వామి, తమరు
కలహభోజనుడైనా నన్నే గుర్తుపట్టలేదా దేవేంద్ర?
మన్నించండి మహర్షి. ఏ యుగంలోనూ గడ్డంతో చూడని మిమ్మల్ని ఇలా చూచి ఏ బైరాగో భిక్షువో అనుకున్నాను. ఇంతకీ ఈ గడ్డం ఏమిటి స్వామి?
జ్ఞానం పెరుగుతుందని తపస్సు చేశా, గెడ్డం పెరిగినది. అడ్డంగా లేదు కదా, అలంకారంగా ఉందని వదిలేశా. ఏం బాలేదా?
బాగు బాగు, ఏదో ఒకటి పెరిగినదిగా సంతోషం.
<laughs> బృహస్పతుల వారు సరిగ్గా సెలవిచ్చారు. అవును, అనుకోకుండా తాటిపండు ఊడిపడ్డట్టు ఊడిపడ్డారు. నా పదవికేమీ ముప్పు లేదు కదా?
అంటే ఏ పుల్లెట్టడానికో కరటానికో వచ్చానని కదా మీ అభిప్రాయం?
ఏదో నా భయం నాది. మహర్షులు రాకరాక వచ్చారు.
ఏమిటి విషయం?
అక్కడ మీ మిత్రుడు యమలోకాధిపతి పాపులకు శిక్షలు వేసి వేసి అలసిపోయి కృంగి కృషించి హీనమైన స్థితిలో ఉన్నాడు. ఆఖరికి తన గద తనే లేపలేని పరిస్థితిలో ఉన్నాడు.
గదబద్ధకము కాబోలు.
పాపం.
అలా పాపాలు చేసిన వాళ్ళ తాకిడి ఎక్కువయ్యే ఇక తట్టుకోలేక ఒక నిర్ణయానికి వచ్చాడు.
ఏదైనా మంచి నిర్ణయమా?
మీ కొంపముంచు నిర్ణయం. ఆ యమధర్మరాజు త్రిమూర్తులను కలుసుకుని కొన్ని వేల కోట్ల సంవత్సరాలుగా నరకంలోనున్న నాకు స్థల మార్పిడి అవసరము, అందుకని తనకు స్వర్గమును మీకు నరకమును.
వలదు వలదు, ఆ దరిద్ర నీచ నికృష్ట యమ పదవి నాకు వద్దు. నేను ఈ సింహాసనం వదలను, వదలను కాక వదలను.
కావాలంటే మీరు ఈ సింహాసనంతోనే వెళ్ళవచ్చును. భూలోకంలో కూడా కొంతమంది రాజకీయ నాయకులు మీకులాగే కుర్చీలు పట్టుకు వదలరు. మీరు నరకానికి వెళ్తే తగులుతారు.
మునీంద్ర, ఇప్పుడు నన్నేమి చేయమందురు?
చెప్పిందిరా.
ఆ త్రిమూర్తుల కాళ్ళు పట్టుకోనా?
మీకు ఇంకా అలవాటు పోలేదా? దానివల్ల ప్రయోజనం లేదు. రండి చెప్తాను. మీరెక్కడికి? మీరుండండి, మీరు రండి.
నారద, ఏమా గోల?
యమగోల. ఇది గోరంతే, మనం చూడబోయేది కొండంత. పదండి.
లే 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 నా రాజా, లే లే నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, నిద్ర లేవనంటావా నన్ను లేపమంటావా, లే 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 లే.
బాగుండదు, పదండి. ఆవిడ ఎక్కడికొచ్చి కూడా అదే పని చేస్తుంది. నడవండి.
అబ్బ నారాయణ నారాయణ.
యమా!
మంచి నీళ్లు. వస్తున్నాను స్వామి. జలము తెచ్చుచుంటిని, ఒక్క నిమిషం నిగ్రహించుకొనుడు. సేవింపుడు. ఈ వింజామరలతో వీచువారు బత్తాలు ఇవ్వలేదని పని ఎగ్గొట్టినారు. ఆ గదగోల ఎందుకు స్వామి?
ధర్మరక్షణ దురంధరుండ, సకల పాపకోటి భయంకరుండ, దేవగణ పూజిత దిక్పాలకుండ, నరకలోక పరిపాలకుండ, యముండ.
చూసి అడుగు వేయండి స్వామి.
పాపం యముడు విచిత్రగుప్తుని సాయంతో దిగుచున్నాడు.
పొరపాటు, వారు ఒకరికొకరు సహాయం తీసుకుని దిగుచున్నారు.
ఈ అకాల సమయమున నారదుడు ఇంద్రుడు ఎందుకొచ్చినారు?
మిత్రమా దేవేంద్ర, స్వాగతం. నారద మహర్షులకు సుస్వాగతం.
నారాయణ,
నిన్ను దర్శించి ఎంతకాలమైనది మిత్రమా? ఎలా ఉండేవాడు ఎలా అయిపోయావు?
వారికి ఈ మధ్య రక్తపోటు, పంచదార వచ్చి ఉన్నవి.
ఆ కారణముగానే ఇటీవల కాలంలో గద లేపుటయే కష్టముగా ఉన్నది.
ఓహో
రక్తపోటు
ఓ విచిత్రగుప్త, ఈ పని నీవు చేయుచున్నావేమి?
స్వామి,
మీ సోదరుడు చిత్రగుప్తుడెక్కడా?
మనోచింత అనే వ్యాధితో సెలవు పెట్టి మన్వంతర కాలమైంది. ఇదిగో హాయిగా ఈ పెట్టెలో దూరి విశ్రాంతి తీసుకుంటున్నారు.
ఏమిది? కప్ప?
కప్ప కాదు స్వామి, మా అన్నగారే మీ ఇరువురికి నమస్కారాలు చెబుతున్నారు. ఇదిగో.
దేవేంద్రుల వారికి నారద మహర్షులకు ప్రణామములు.
ప్రణామములు ప్రణామములు.
అపాపం.
అప్ం.
గదలేపుటకే శక్తి సన్నగిల్లిన ఈ తరుణంలో మీ శ్రమ చూసి నా మనసు పరితాపము చెందుతున్నది మిత్రమా.
పరితాపము చెందినంత మాత్రమున ప్రయోజనమేమున్నది మిత్రమా? పాపులకి నరకముగా ఉన్న ఈ లోకము మాకు కూడా నరకప్రాయముగానే తోచుతున్నది సుమా.
అయినను మీకు విచారం ఎలా యమధర్మరాజా? మీ కుమారులకి పట్టం కట్టి మీరు విశ్రాంతి తీసుకుని వచ్చును కదా.
ఆ నేను కూడా అటులనే యోచించితిని. కానీ ఒంటి చాకిరీ చేయిజాలమని వారు పోయి శివగడముల్లో చేరిపోయినారు.
మరి ఇప్పుడు ఏమి చేయవలే?
ఆ మా మనవడు యమధర్మ మంచి ప్రతిభావంతుడు, యోగ్యుడు. అతనిని పట్టాభిషక్తుని చేయవలనని యోచించితిని.
ఇంత చిన్న వయసులో అంత కార్యభారం అతను మోయగలడా?
<laughs> అతనికి కుడిభుజంగా మా చిత్రగుప్తుని మనవడు గుప్తాన్ని వినియోగించితిమి.
వారిరువురు సమవయస్కులు, మంచి మిత్రులు కూడా స్వామి.
ఒక్క మాటలో చెప్పాలంటే వారిరువురు కార్యకాముకులు.
<laughs> వారును మాలాగుననే అన్నమాట.
మీ అంత కాముకులు కారు.
విచిత్ర.
రండి, వారిని చూపించేదను.
అలాగలాగా.
అలాగే అలాగే.
మిత్రమా, మాకు గద లేచుట లేదని రంభా ఊర్వశి మేనకులకు తెలియజేయకు. ఈ రహస్యం మన మధ్య ఉండనివ్వు. వారికి తెలిసినచో అవహేళన చేసేదారు.
ఎంత మాట ఎంత మాట! మీ గౌరవం మా గౌరవం కాదా మిత్రమా?
అవును కదా. పద మన
ఆగు. ఏమిటా కొట్టుడు?
ప్రభు, ఈ బండ వచ్చిన పడుతుంది, పిచ్చ కొట్టుడు కొడుతుంది, కింద పడే తొక్కుతుంది, గుండెల మీద అంటుంది, బండ బూతులు తిడుతుంది ప్రభు.
ఏమది నోటికి దురద పుట్టినట్లు ఆ తిట్లు తప్పు కదూ?
ఏంటయ్యా తప్పు? ఆరేళ్ల నుంచి ఆగదు సాగదు సీరియల్ విడకుండా చూస్తున్నాను. ఇంకో రెండు వారాల్లో సీరియల్ అయిపోద్ది. ఈలోగా ఈ దొంగ సచ్చుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చేశాడు.
మిత్రమా, దేవేంద్రుల వారితో తాతగారు కూడా వచ్చుచున్నారు.
లేవండి.
ఓ రెచ్చిపోము.
ప్రభు, ఈ స్త్రీ టీవీ సీరియల్ చూస్తూ కట్టుకున్నోడికి తిండి కూడా పెట్టలేదు. పాపం ఆ మగుడు పక్క చిక్కి పిచ్చివాడైపోయాడు. కాబట్టి ఈమెను శిక్షించవలసిందే.
తప్పు ఈమెది కాదు, అది తీసిన దర్శక నిర్మాతలది. వారు నువ్వు ఈ నరకమునికే వచ్చేదరు, అప్పుడు శిక్షించెదరు. కింకర సీరియల్ వ్యామోహంలో పడి భర్తకి తిండి పెట్టని పాపానికి ఈమెకు గడ్డి పెట్టండి.
ప్రభు, ఇంతగా ప్రభు.
ఇతను పొడగరియే కాదు, గడసరి కూడా.
అవునవును,
ఏదో మీ అభిమానం. అవును గాని దేవేంద్ర.